లో ఎస్ఐ అరాచకం అంటూ వస్తున్న వార్తలు ఖండించిన ఎస్ఆర్ నగర్ డివిజన్ ఏసీపీ వెంకటరమణ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా బెల్ట్ షాప్ లు నిర్మిస్తున్నాయంటూ వచ్చిన సమాచారం మేరకు ఎస్ఐ తన సిబ్బందితో కలిసి అక్కడ దాడి చేయడం జరిగిందని దాడిలో భాగంగానే వారి వద్ద నుంచి అక్రమంగా అమ్ముతున్న నూట ముప్పై ఆరు మద్యం బాటిల్ స్వాధీనం చేసుకుని పరాట్లో ఉన్న నిర్వాహకురాలు సరళ కోసం గాలిస్తున్నామని ఏసీపీ తెలిపారు బెల్ట్ షాప్ నిర్వాహకురాలు సరళపై ఇప్పటి వరకు తొమ్మిది కేసులు ఉన్నాయి ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసినట్లు తెలిపారు బోరబండ పిఎస్ పరిధిలో అక్రమంగా మద్యం అమ్ముతున్నారు బెల్ట్ షాప్స్ అని రిలేబుల్ ఇన్ఫర్మేషన్ పైన బోరబండ ఎస్ఐ అండ్ షా సిబ్బంది సర్లాని నోన్ బూట్ లెక్కరు తన పైన చాలా కేసులు ఉన్నాయి ఆమె అక్రమంగా లిక్కర్ అమ్ముతుంది అని తెలిసి ఆమె ఇంటికి పోయి రైడ్ చేశారు అక్కడ వాళ్ళు ఇంటికి తాళం వేసుకుని పోలీసును చూసి లోపల రానియకుండా అందులో ఉన్న టెనెంట్స్ కూడా ఆమెకు సహకరించి ఆమెను అక్కడి నుంచి బయటకు పంపేయడం జరిగింది అందులో పోలీసు వాళ్ళు లాక్ తీపిచ్చి లోపలికి వెళ్ళి అక్కడ నూట ముప్పై ఆరు బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది అలానే మూడు వేల ఆరు వందల ఇరవై క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది అందులో ఉన్న ఒక టెనెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో అతను సహకరించకుండా ఇచ్చేశాడని అతను కూడా అందులో ఉన్నాడని అతని పిలుచుకొని రావడం జరిగింది పోలీస్ స్టేషన్ కు తర్వాత వెరిఫై చేసి అతన్ని పంపించేశారు ఇందులో సర్లా అని ఆమె ఉన్నారు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే దానిపైన బూట్ పోలీస్ వాళ్ళు బూట్ కాలుతాం దాన్ని బేట్ గేట్ ని అలా అలా లేదు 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 వాళ్ళు లోపల ఉన్న వాళ్ళే గేట్ తెరవకుండా అడ్డుకున్నారు మరియు ఈ పంద్ర ఆగస్టు నిన్నటి నుండి కూడా అసలు రాత్రి నుంచి కూడా అంత మా వాళ్ళు బాగా తిరుగుతున్నారు ఇక్కడ కూడా ఈ లిక్కరు అమ్మకూడదు వైన్ షాప్స్ బంద్ ఉన్నాయి దీంట్లో కూడా అక్రమంగా అమ్మడం వాటిపైన చర్య తీసుకోవడానికి అందులో ఈ సరళ అని ఆమె పైన చాలా కేసులు ఉన్నాయి ఆమె రెగ్యులర్గా పాత కేసులు చాలా ఉన్నాయి ఆమె పైన ఆమెను మైండ్ ఓవర్ కూడా చేశాము మళ్ళీ అమ్ముతుంటే మళ్ళీ ఆ బైండ్ వర్క్ కూడా సీజ్ చేయించాము అంటే ఇది ఒకటే ఉందా సార్ బోరా బండ్ బెల్ట్ షాప్ లో ఇంకా అన్ని చెక్ చేస్తున్నారు అందరి పైన రైట్స్ చేస్తున్నారు నిన్న ఇన్ఫర్మేషన్ ఈమెయిల్ పైన ఉంది కాబట్టి నిన్న ఈమెను పోయి పట్టుకోవడం జరిగింది అంటే మొత్తం ఎన్ని ఉంటుండే సార్